Hi, welcome to shiva sai food. ఈరోజు మనం 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకునే జంతికల్ని ప్రిపేర్ చేస్తున్నాం. కారపూస జంతికలండి. మనకు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. మనం వీటిని చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ తక్కువ టైంలో వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఎవరైనా తినొచ్చండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. వాటి కోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మందంగా ఉండే అటుకులని ఒక 2 కప్స్ వరకు తీసుకోండి. ఇప్పుడు వాటిని ఒక 2 టైమ్స్ వరకు నీట్గా కడిగేసేయండి. అటుకులలో డస్ట్ ఉంటుంది కాబట్టి మనం నీట్గా వీటిని కడిగేసేయాలి. ఫస్ట్ కడిగిన తర్వాత వాటిని ఇలా వడపోసుకోండి. వాటర్ అనేది ఏమీ ఉండకూడదండి, పూర్తిగా వాటర్ని తీసేసేయండి. వాటర్ ఉంచితే మనకు అటుకులు అనేటివి చాలా మెత్తగా అయిపోతాయి. ఇలా వాటర్ తీసేసి మధ్య మధ్యలో కొంచెం వాటర్ చిలకరించుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టేసేయండి. ఈ అటుకులని మందంగా ఉంటాయి కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే నానిపోతాయి. చూడండి, మనం ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా కావాలి, అయ్యేంతవరకు నానబెట్టేసేయండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ చిలకరిస్తూనే నానబెట్టండి, ఫుల్గా వాటర్ వేయకండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని సగం చెంచా సాల్ట్, పావు చెంచా వంట సోడా వేసేసి ఇప్పుడు మొత్తం కలిసేటట్టు గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. వాటర్ వేయకుండా మనము పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా వాటర్ పడతాయి అనుకుంటే ఈ టైంలో చూసుకుంటూ కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ వేయండి. ఇందులో వాటర్ అనేటివి ఎక్కువేం పట్టవు, ఎందుకంటే మనం అటుకులని ముందుగానే నానబెట్టేసాం కాబట్టి వాటర్ ఎక్కువేం పట్టవు. మొత్తం ప్రెస్ చేసిన తర్వాత మీకు ఏమైనా పడుతుంది అనుకుంటే మాత్రమే వేయండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కావాలి మనకి అటుకులు అనేటివి. ఇలా అయిన తర్వాత మనం మురుకుల గొట్టంలో, జంతికల గొట్టం ఉంటుంది కదా, దాంట్లో సన్నకారపూస బిల్ల ఉంటుంది కదా, అది వేసుకోండి. దీంట్లో ఎంత పిండి పడుతుందో చూసుకొని వేసేసేయండి, పెట్టేసేయండి. పెట్టేసి ఇలా మూతను పెట్టేసేయండి. మీరు ఏదైనా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి, లేదంటే కవర్ పైన అయినా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీటిని మరీ లూజ్గా కాకుండా కొంచెం దగ్గరికి వచ్చేటట్టు చేసుకోండి, ఎందుకంటే మనకు సన్నగా ఉంటుంది కాబట్టి లూజ్గా అయితే విడివిడిగా అయిపోతుంది. కొంచెం దగ్గరికి వత్తుకోండి వీటిని. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి, మనకు ఎక్కువ రిస్క్ కూడా ఉండదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇవి మనం ఎండకైనా పెట్టచ్చు, ఇంట్లో ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసేసుకోవచ్చు. చూడండి, మిగిలిన పిండితో మనం కొంచెంగా ఇలా ఫ్లవర్స్ లాగా ఇలా పెట్టేసుకోవచ్చు. వీటిని కూడా ఆయిల్లో వేస్తే చాలా బాగా పొంగుతాయి, మనకి ఫ్లవర్స్ లాగా వచ్చేస్తాయి.
గొట్టంలో లాస్ట్ మిగిలిన పిండి ఉంటుంది కదా, వాటితో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎండిన తర్వాత చూపిస్తున్నాను. కాటన్ క్లాత్ నుంచి మనం ఇలా సపరేట్ చేసుకోండి. మీకు కొంచెం కాటన్ క్లాత్ అయితే తీయడం ఇబ్బందిగా ఉంటే వెనక సైడ్ కొంచెం వాటర్ చిలకరించి తీయండి, ఈజీగా వచ్చేస్తాయి. అన్నింటినీ ఇలా తీసిన తర్వాత ఒక 1 డే ఫుల్గా ఎండలో పెట్టేసేయండి. అలా అయితే మనం 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి వీటిని. అలా అయితే ఏం పాడవకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలాగా ఎండలో పెట్టేసి మనం డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి అది వేడైన తర్వాత చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా వైట్గా కూడా వస్తాయండి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసుకోండి. అలా అయితే వైట్ కలర్లో వచ్చేస్తాయి మనకి. ఇలా వేయించేసి మనకి ఎన్ని కావాలో అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పప్పుకి సాంబార్కి తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. ఎంతో సాఫ్ట్గా ఉండే కారపూస జంతికలు రెడీ అయిపోయాయి. మనకి కొంచెం డిఫరెంట్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్న జంతికలండి కారపూస జంతికలు. మనకి నోట్లో ఎట్టే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగా నచ్చుతాయి మీకు కూడా. చూడండి, ఇలా మనం చేత్తో ప్రెస్ చేస్తే ఎలా వచ్చేస్తున్నాయో, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.